Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్ జులై ఒకటి నుండి అమలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని కుటుంబ పింఛన్దారులు, సూపర్ సీనియర్ పింఛన్దారుల సమస్యలను సత్వరమే పరిష్కరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Special campaign two point zero పేరుతో జూలై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ గురువారం ప్రకటించారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను ఆయన విడుదల చేశారు. గత పదకొండేళ్లలో సిబ్బంది, ప్రజా ఫిర్యాదుల, పింఛన్ల మంత్రిత్వ శాఖ గణనీయమైన ప్రగతి సాధించిందని ఈ సందర్భంగా జితేంద్ర సింగ్ ప్రశంసించారు. పింఛన్దారులకు సమస్యలను సకాలంలో నాణ్యమైన రీతిలో పరిష్కరించడం అత్యంత ముఖ్యమని ఆయన నొక్కి చెప్పారు. పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ విభాగం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని సమన్వయం చేస్తుందని తెలిపారు. ఈ ప్రచారం కింద మొత్తం రెండు వేల రెండు వందల పది పెన్షన్ ఫిర్యాదులను గుర్తించి వాటి పరిష్కారం కోసం యాభై ఒకటి కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు, సంస్థలకు పంపినట్లు మంత్రి వివరించారు. ఈ ప్రచారంలోని సాధించిన విజయగాథలను ఉత్తమ పద్ధతులలోని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకటనలు, ట్విట్టర్ల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన కోరారు. Special campaign family pension two point zero అనే హ్యాష్ ట్యాగ్తో ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయనున్నారు. మహిళా సాధికారతకు, సీనియర్ సిటిజన్ల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, కేంద్ర ప్రభుత్వ పింఛన్దారుల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం ద్వారా దీనిని చాటుకుంటుందని జితేంద్ర సింగ్ స్పష్టం చేశారు. ఈ ప్రచార కార్యక్రమానికి సంబంధించి పెన్షనర్ల విభాగ కార్యదర్శి అధ్యక్షతన జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున పింఛన్దారుల ఫిర్యాదులను పర్యవేక్షించే నోడల్ అధికారులతో సన్నాహక సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. డిఓపిపిడబ్ల్యూ రోజువారీగా ఫిర్యాదుల స్థితిని పర్యవేక్షిస్తుందని, ఇప్పటికే గుర్తించిన కేసుల్లో ఇరవై ఐదు శాతానికి పైగా పరిష్కారమయ్యాయని, ఇది కార్యక్రమం పురోగతికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.